బాహుబలి సినిమాలో హీరోయిన్ అనుష్క ఒక డైలాగ్ చెప్తుంది, మాహిష్మతి ఊపిరి పీల్చుకో అని. ఈ డైలాగు ఈ వీడియోకి ఖచ్చితంగా సూట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే, కార్పొరేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో కంపల్సరీ చేసిన ఆరోగ్యశ్రీలో కొన్ని 137 కేసుల్ని ఇంక్లూడ్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కొత్తలో పేదవాడికి కూడా కార్పొరేట్ వైద్యం ఖచ్చితంగా అందాలి అనే ఒక సదుద్దేశంతో ఆరోగ్యశ్రీని పెట్టడం స్టార్ట్ చేశారు. ఆరోగ్యశ్రీని స్టార్ట్ చేశారు. కానీ ఈ ఆరోగ్యశ్రీ పేరు మారుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ హెల్త్ కేర్ అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఇప్పుడు మళ్ళీ దీన్ని మార్చిపోతున్నారు. ఏదైనా సరే ఆరోగ్యశ్రీ సేవలు అయితే కొనసాగుతూనే ఉంటాయి. 108, 104 సేవలను పెట్టి అనేక మంది ప్రాణాలు బతికించారు. ఇది మంచి స్కీమ్. కానీ ఇప్పుడు కోత అయితే మొదలైంది. 137 కేసుల్ని, 137 రకాల డిసీజెస్ని ఆరోగ్యశ్రీలో నుంచి తొలగించేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, అయినా కూడా ఆర్డర్స్ వచ్చేసినాయి. 137 డిసీజెస్ని ఆరోగ్యశ్రీ పథకం కింద తీసేశారు. సో కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, ఇష్టం లేకుండా కూడా వైద్యం అందిస్తున్న కార్పొరేట్ హాస్పిటల్స్ వారు ఊపిరి పీల్చుకోవచ్చు, డబ్బులు దండుకోవచ్చు, ఎంత కావాలంటే అంత డబ్బులు దండుకోవచ్చు హ్యాపీగా. అంతేకాదు, ఇంతకాలం ఏదైతే కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ త్వరలోనే లిమిట్ పెట్టారు కదా, 20,000 కంటే ఎక్కువ ఉండకూడదు ఫీజు అని చెప్పేసి. అది కూడా త్వరలోనే లేపేస్తారనే ఉద్దేశం నాకుంది. నాకు ఆలోచన వచ్చింది, ఖచ్చితంగా దాన్ని కూడా అమలు చేస్తారు. ప్రైవేట్ స్కూల్స్ కూడా ఊపిరి పీల్చుకుంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఎమర్జెన్సీ కేసుల్ని ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఎవరన్నా యాక్సిడెంట్ అయ్యి చనిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితులు కొన్ని ఉంటాయి. కానీ వాటిని, అటువంటి ఎమర్జెన్సీ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరోగ్యశ్రీ నుంచి పూర్తిగా తొలగించడం జరిగింది. 137 కేసుల్ని. ఇప్పుడు డబ్బులు ఉన్నవాడైతే వెంటనే సర్జరీ చేయించుకుంటాడు, లేనివాడు ఏం చేస్తాడు? ఏం చేయలేడు, చచ్చిపోవడమే. అటువంటి ఎమర్జెన్సీ కేసులు ఎలాంటివి అయితే ఉన్నాయో, అలాంటి డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆరోగ్యశ్రీ నుంచి తొలగించడం జరిగింది. కోత మొదలైంది. ఈ కోత ఇప్పుడు ఆరంభమైంది. ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు, వేచి చూద్దాం.